ఇవాళ జూలై ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరు చూశారు, గతంలో ఎంత ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది. తామే పెన్షన్లు ఇస్తున్నట్లుగా, తామే కనిపెట్టినట్లుగా ప్రవర్తించి మరి గత మూడు నెలలుగా మనం చూసాం, ఈ వృద్ధులందరినీ కూడా సచివాలయాలకి రమ్మని అక్కడ మరి వాళ్ళు వచ్చి రాలేక మరి ఆ రకంగా ఇబ్బంది పడి మండు టెండల్లో ఇబ్బంది పెట్టినటువంటి ఆ యొక్క పరిస్థితిని మనం చూసాం. అలా కాకుండా ప్రతి ఇంటికి పొద్దున్నే ఆరు గంటలకే వెళ్ళి మరి పెన్షన్లు పంపిణీ చేయాలి అనేటటువంటిది చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించినటువంటి విధానం. అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారే గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే గతంలో ఆనాటి ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో ప్రారంభించినటువంటి పెన్షన్ పథకం ఆ తర్వాత డెబ్బై ఐదు రూపాయలు, ఆ తర్వాత రెండు వందల రూపాయలు చేయబడి ఆ తర్వాత ఒకేసారి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఐదింతలు పెరిగి వెయ్యి రూపాయలు, ఆ తర్వాత ఆయన చివరి పరిపాలనా కాలంలోనే మరొక రెండు వేల రూపాయలకి పెంచటం అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరము రెండు వందల యాభై రూపాయలు అంటే మూడు వేల రూపాయలు ఇస్తానని వాగ్దానం చేసి ప్రతి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు పెంచితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావటమే తడవగా మొట్టమొదటి సంతకం పెన్షన్ల విధానం మీదనే ఆయన పెట్టడం అనేది జరిగింది. ప్రతి నెల నాలుగు వేల రూపాయల చొప్పున వృద్ధులకి, అలాగే వితంతువులకి, మరి ఇంకా ఏదైతే ఈ యొక్క వైద్య సేవలు అవసరమైనటువంటి వారికి, క్రానిక్ డిసీజెస్ ఉన్నటువంటి వారికి గతంలో ఇచ్చినటువంటి వాళ్ళకి మూడు వేలు ఇస్తే ఆరు వేలు, అలాగే నిరుద్యోగులకి వాళ్ళకి ఆరు వేల రూపాయలు మూడు వేల నుంచి, అలాగే ఇంకా ఎవరైనా మంచంలో ఉండి లేవలేనటువంటి వాళ్ళకి పదివేలు పదిహేను వేల రూపాయల చొప్పున వికలాంగులకి వీరందరికీ కూడా ఈ రోజున డబల్గా ఇవ్వటం అనేది ప్రారంభించారు. అది ఈ రోజు నుంచే జరుగుతూ ఉంది. ఇది ప్రతి నెల మొట్టమొదటి రోజున సచివాలయ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో వీరందరూ ఇంటింటికి వెళ్ళి పొద్దున్నే ఆరు గంటల కల్లా ఇవ్వాలి అనేటటువంటిది చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించారు. ఆ రకంగానే జరగబోతా ఉంది. మొట్టమొదటి రోజు ఇవాళ జూలై ఒకటో తారీఖున ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడానికి ఎంతో సంతోషిస్తా ఉన్నాం. ఇది కొనసాగుతూ ముందుకు పోతుంది అనేది చెప్పదలుచుకున్నాం.